హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ ములక్కాయలు 3 సార్లు ముక్కలైనాయండి. బియ్యం అయితే అర కేజీ పట్టుద్దండి. ఇది సోల దీంతో కొలుసుకుంటే అర కేజీ సోలతో కొలుసుకుంటే 3 సార్లు ముక్కలైనాయండి. దీనికి 200 గ్రాముల చింతపండు శుభ్రంగా కడుక్కొని నీళ్లు వేడి నీళ్లు తెరలనిచ్చి పోసుకుంటే 5 నిమిషాల్లో శుభ్రంగా నానిపోద్దండి. చక్కగా పులుసు తేలిగ్గా పిండేసుకోవచ్చు. చిక్కగా పిండుకోవాలండి. ఇట్లా ఈ విధంగా పిండుకోవాలి. చిక్కగా ఇట్లా పిండుకున్న దానిలో ఉప్పు 3 గిద్దలు ఉప్పు పట్టుద్దండి. ఈ 200 చింతపండుకి 3 గిద్దలు ఉప్పు పట్టుద్ది. ఒక స్పూన్ పసుపు వేసి చిక్కగా ఉడకబెట్టుకోవాలండి. ఇంకో గిద్ద చూపెట్టలేదట్టుందండి. 3 గిద్దలు ఉప్పు పోసానండి. ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఒకసారి వేయించుకుంటాం చూపెట్టానండి. ఈ ములక్కాయలు మొత్తం ఇదే విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఏగినాయండి. ఇట్లా ఏగితే సరిపోతాయండి. ఇంకా ఎక్కువ ఎగితే పనికిరావండి. ఇట్లా మొత్తం వేయించుకున్నానండి. ఇప్పుడు ఈ మెంతులు ఒక 4 స్పూన్ల వరకు ఉంటాయండి. దోరగా వేయించుకుని వేగిన తర్వాత 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. కట్టేసిన తర్వాత వేసిన ఆవాలు వేగిపోతాయండి, ముందుగా వేయక్కర్లేదండి. ఇప్పుడు కారం అరసాల అరగిద్ద వేసుకున్నానండి. ఉప్పు వేసాను చూసారా గిద్ద, ఆ గిద్దతో అరసాల అరగిద్ద కారం వేసుకున్నానండి. సరిపోద్దండి, అన్నీ కరెక్ట్గా లెక్కండి. నూనె 350 గ్రాములు పట్టుద్దండి. అన్నీ సుమారుగా ఒక చేత్తో ఒక గుప్పెడన్ని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఒక హాఫ్ గుప్పెడన్ని ఆవాలు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు ఒక పాయ వేసుకున్నానండి. మళ్ళీ తర్వాత వేసుకున్నాను. కరివేపాకు ఒక 10 రెబ్బల వరకు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత జీరా పౌడర్ వేసుకున్నానండి. రెడీ అండి ములక్కాయ పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మెంతులు ఈ ఆవాలు మిక్సీ పట్టుకుని వేసుకున్నానండి.